తెలుగింటి ఆడపడుచులకు, సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు. ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే ప్రధానమంత్రి మోదీ గారు ప్రధానమంత్రి అవ్వకముందు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వంద రకాల ట్యాక్సులు ఉండేవి. వంద రకాలు. ఏ ట్యాక్స్ ఎవరు కలెక్ట్ చేస్తారో తెలియదు, ఎందుకు కలెక్ట్ చేస్తారో తెలియదు, ఎట్లా కలెక్ట్ చేస్తారో తెలియదు. అలాంటి స్థితి నుంచి మొత్తం యూనివర్సల్గా ఒకే ట్యాక్స్ జిఎస్టి కిందకి తీసుకొచ్చారు మొట్టమొదటిగా. తర్వాత అప్పట్లో చూస్తే ఎక్కువ పర్సంటేజ్ క్యాష్తో ట్రాన్సాక్షన్స్ అయ్యేవి, డిజిటల్ పేమెంట్స్ తక్కువ ఉండేవి కాదు, తక్కువ ఉండేవి. యాభై పర్సెంట్ క్యాష్ ఉంటే యాభై పర్సెంటే ట్యాక్స్ ఉండేది. దీంతో గవర్నమెంట్ శాలరీస్ పే చేయాలి, దేశానికి ఆదాయం కావాలి కాబట్టి జిఎస్టి కొంచెం ఎక్కువ ఉండేది ట్యాక్స్. అయితే క్రమేణా డిజిటల్ పేమెంట్స్ పెరగటం, దేశానికి ఆదాయం పెరగటం వల్ల జిఎస్టి కలెక్షన్స్ కూడా విపరీతంగా పెరిగినాయి. దీనితోటి ఈ బాధలు పేద మధ్యతరగతి వాళ్ళకి ఈ అభివృద్ధి ఫలాలు అందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున జిఎస్టి మొత్తాన్ని కూడా బాగా తగ్గించారు. అయితే ఈ తగ్గించే విధానంలో రాష్ట్రాలు కొంత నష్టపోతాయి. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎనిమిది వేల కోట్ల రూపాయలు తగ్గబోతా ఉంది దీనివల్ల. అయితే ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చూస్తూ ఉన్నారు, స్త్రీ శక్తి దగ్గర నుంచి, తల్లికి వందనం దగ్గర నుంచి, రైతులకు పింఛన్లు, ఈ విధంగా ఎక్కడా లేని విధంగా అరవై వేల కోట్ల రూపాయలు వార్షిక బడ్జెట్, సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా వెళ్తా ఉన్నాయి. దీనితో పాటు ఎనిమిది వేల ఆదాయం, ఎనిమిది వేల కోట్ల ఆదాయం తగ్గితే రాష్ట్రంపై విపరీతమైన భారం పడుతుంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక దేశ ఉన్నతి కోసం ప్రధానమంత్రి గారు ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకువస్తున్నారో వారికి పూర్తిగా ఆంధ్ర రాష్ట్రం నుంచి సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇంత నష్టమైనా కూడా జిఎస్టి కౌన్సిల్లో మన రాష్ట్రం దీనికి సమ్మతించి తీర్మానం చేసింది. కాబట్టి మొట్టమొదటిగా మనం అభినందించాల్సింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి తర్వాత రెండోది, అదొక విషయం. అయితే ఈ పథకాలు గవర్నమెంట్ ఎంతో మంచి ఉద్దేశంతో పెడుతుంది, అయితే బయటకు వచ్చేటప్పటికి ఒక్కోసారి నీరు గారిపోతాయి. ఇందులో ఈ పథకం వచ్చిన తర్వాత నిజంగా అభివృద్ధి ఫలాలు అందకుండా ఉండే అవకాశం ఎక్కడన్నా ఉందంటే ఉంటుంది మళ్ళీ. ఎందుకంటే సపోజు ప్రోడక్ట్ అమ్మేవాళ్ళు ఇరవై వేలు అమ్మాల్సిన ప్రోడక్ట్ని జిఎస్టీ తగ్గుతుంది కదా అని ప్రోడక్ట్ రేటే ఒక వెయ్యి రెండు వేలు పెంచారనుకోండి, మీకు మళ్ళీ తేడా ఉండదు.
లేదా వాళ్ళు ఒకవేళ అదే ప్రోడక్ట్ పెంచినా వీళ్ళు ఇక్కడ మార్కెట్ షాపులో ఉండేవాళ్ళు కరెక్ట్గా మీకు ఆ డిస్కౌంట్ ఇవ్వకపోయినా కూడా ఆ పథకాలు ప్రే పేదలకు అందవు. అంటే నెలకి ఒక వెయ్యి పదిహేను వందలు మిగిలినా కూడా పేదల కుటుంబాల్లో చాలా చేంజ్ వస్తుంది. కాబట్టి దీనికి గవర్నమెంట్ కూడా అంతకుముందు రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని వేల కంపెనీల్లో మానిటర్ చేయలేదు. కాబట్టి మహిళలు మీరు ఎందుకంటే రోజు కొనుక్కునే వాళ్ళు, అంటే మీరంటే మీరు కాదు, కొంతమంది ఇళ్లల్లో మగవాళ్ళు షాపులు చేస్తారు, వాళ్ళైనా ఎవరైతే ఇంతకు ముందు రేట్ ఎంత ఉంది ఒక్కసారి చూసుకొని షాపుకి వెళ్ళినప్పుడు వీరు కమిషనర్ గారు చెప్పినట్టు ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటి, ఎక్కడ తక్కువ వస్తుంది, ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మీలో అవేర్నెస్ వచ్చి మీరు పది మందికి చెప్తే గవర్నమెంట్ ఏదైతే నష్టపోతూ మీ మంచి కోసం ఒక మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందో ఆ పథకం యొక్క ఇవి మీకు అందుతాయనేటువంటి ఉద్దేశంతో పెడుతున్నటువంటి సభ ఇది. అందుకనే షాప్కి వెళ్ళటం కానీ మీకు అవేర్నెస్ తీసుకురావటం కానీ ఇవన్నీ మేము చేస్తూ ఉన్నాం. దయచేసి ఇలాంటి వాటిల్లో ఒకటి ఇది ఒకటి చేయాలి. రెండోది ఇంకొకటి మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే క్యాష్ పేమెంట్స్ ఎంత వరకు తగ్గించగలిగితే అంత మంచిది. ఎందుకంటే క్యాష్ తీసేసి మీరు డిజిటల్ పేమెంట్స్ చేస్తే మొత్తం డబ్బు సిస్టంలోకి వెళ్తుంది. గవర్నమెంట్కి సిస్టంలోకి వెళ్ళి ఆదాయం పెరిగే కొద్దీ మళ్ళీ మీకే ట్యాక్సులు తగ్గిస్తారు. సిస్టంలోకి వెళ్లకుండా క్యాష్ టు క్యాష్ బయట ట్రా ట్రాన్సాక్షన్స్ అయితే గవర్నమెంట్కి కూడా ఆదాయం రాదు, కొంతమంది వ్యాపారులు బాగుపడతారు తప్పించి నిజంగా పేదలకి మంచి జరగదు. కాబట్టి ఈ రెండు, ఒకటి సాధ్యమైనంత వరకు డిజిటల్ పేమెంట్స్ తెలియని వాళ్ళకి నేర్పించటం, రెండోది షాపుల వాళ్ళని మీరు వెళ్ళి అడిగి కా ఆ ధరలు ఒకటి చూసుకుంటే మీరు ఈ సమాజానికి అత్యద్భుతమైన మేలు చేసిన వ్యక్తులుగా ఉంటారని కోరుకుంటూ, గుంటూరులో ఆల్రెడీ చైతన్యవంతులు ఇప్పుడు వస్తా నేను ఒక ఐదారు షాపుల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ని అందరిని అడిగితే వాళ్ళందరికీ కూడా తెలుసు తగ్గించారంట, తగ్గుతాయంట అని అనుకుంటా ఉన్నారు. దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేసి ఎక్కడైనా గుంటూరు అన్ని ప్రాంతాల్లో మేము నంబర్ వన్గా చేయాలనుకుంటా ఉన్నాం. ఒక శానిటేషన్లో కానీ, గ్రీనరీలో కానీ, ఏ విధంగా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇందులో కూడా జిఎస్టీ రిఫార్మ్స్లో కూడా గుంటూరు నంబర్ వన్ అయ్యే విధంగా మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.